ఐగుప్తు ఆశలన్నీ విడిచిపెట్టేయాలి. నీ నా జీవితంలో రక్షణ పొందిన తర్వాత, ఇంకా నీవు దేవుని సన్నిధిలోకి వచ్చిన తర్వాత ఇంకా పాత జ్ఞాపకాలు, పాత స్నేహాలు, పాత జోదాలు, పాత అలవాట్లు, పాపపు ఇచ్చలు నువ్వు ఇంకా పట్టుకుని ఏలాడుతుంటే నువ్వు ముందుకు వెళ్ళలేవు సుమా. నువ్వు అనుకుంటున్నావు నువ్వు ముందుకు వెళ్తున్నానని, నువ్వు అనుకుంటున్నావు నేను ముందుకు వెళ్తున్నానని, సో నేను చేసేది ఎవరికి తెలీదు అని అనుకుంటున్నావు. కానీ దేవుడికి తెలుసు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ స్థితిలో పడిపోయావో, ఏ స్థితిలో జారిపోయావో, ఏ స్థితిలో నువ్వు ఏడవబడి వెనకమాల పడవేయబడ్డావో. కానీ నా యేసయ్య రెండు వేల ఇరవై ఐదులో నువ్వు ఎక్కడ ఏడవబడి పడేయబడ్డా, ఇసిరివేయబడ్డా, నా యేసయ్య నిన్ను తీసుకొచ్చి పరిగెత్తే పోటీలో నిలబెట్టాడు. ఆమేన్. ఎస్, మన ఎదుటి ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలంట. ఆమేన్. గురి యొద్దకే, గురి కలిగిన వారిగా ఆయన చేత బహుమానం పొందాలి.